అఖిల భారత కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షురాలు శ్రీమతి సోనియా గాంధీ 78వ జన్మదినం సందర్భంగా కుత్బుల్లాపూర్ నియోజకవర్గ పరిధిలోని గాంధీనగర్ కుత్బుల్లాపూర్ గ్రామంలో నిర్వహించిన జన్మదిన వేడుకలకు ముఖ్య అతిథిగా రంగారెడ్డి జిల్లా మాజీ డిసిసి అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు పెద్దలు KM ప్రతాప్ విచ్చేసి జన్మదిన కేక్ను కట్ చేసి పేద ప్రజలకు పండ్లను పంచిపెట్టారు. ఈ సందర్భంగా ప్రతాప్ మాట్లాడుతూ సోనియా గాంధీ గారి జన్మదినం సందర్భంగా కుత్బుల్లాపూర్ నియోజకవర్గ ప్రజలందరికీ శుభాకాంక్షలను తెలియజేశారు. తెలంగాణ రాష్ట్ర అవతరణ కోసం మొట్టమొదటగా శ్రీమతి సోనియా గాంధీ పునాది వేశారన్నారు. సోనియా గాంధీ చొరవతో ఆమె దేశంలో ఉన్నటువంటి మిత్రపక్షాలని ప్రతిపక్షాలని ఏకం చేసి అందరినీ ఒప్పించి ఏకాభిప్రాయంతోనే తెలంగాణ ప్రజల యొక్క ఆశలకు, ఆకాంక్షలకు, త్యాగాలకు అనుగుణంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. అది కేవలం సోనియా గాంధీ చలివే అన్నారు. ఆంధ్ర ప్రాంతంలో పార్టీ నష్టపోతుందని తెలిసి కూడా వెనుకబడిన ప్రాంతమైన తెలంగాణలో నివసిస్తున్న తెలంగాణ ప్రజలకు సముచిత న్యాయం జరగాలని ప్రత్యేక రాష్ట్రంగా తెలంగాణను ఇచ్చారన్నారు.
సోనియా గాంధీ గారి జన్మదిన సందర్భంగా కుత్బుల్లాపూర్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవానికి పునాది వేసింది మొట్టమొదట సోనియా గాంధీ గారి యొక్క చొరవతోని ఆమె దేశంలో ఉన్నటువంటి మిత్రపక్షాలని, ప్రతిపక్షాలని అందరినీ ఒప్పించి ఏకాభిప్రాయంతో ఇలా కొంతమంది మేము త్యాగం చేసినాం, మేము త్యాగం చేసినాం కాదు. శ్రీమతి సోనియా గాంధీ గారు ఏంటంటే తెలంగాణ ప్రజల యొక్క ఆశలు ఆకాంక్షలకు అనుగుణంగా, ఎందుకంటే తెలంగాణ ఆనాడు ఏదైతే మన అక్కడి నుంచి ఆమె విడిపోయినప్పుడు చేత కలిపినప్పుడు ఆంధ్ర రాష్ట్రంగా ఉన్నదాన్ని మళ్ళీ ఈరోజు తెలంగాణ రాష్ట్రం దాన్ని ఇచ్చిందంటే అది కేవలం సోనియా గాంధీ గారు. సోనియా గాంధీ గారు తెలంగాణలో ఉన్న వెనుకబడ్డ తనాన్ని కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సముదాయ న్యాయం జరగాలనే సంకల్పంతో మన ఈరోజు ఇక్కడ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చినట్టు ఘనత శ్రీమతి సోనియా గాంధీ గారు.
సోనియా గాంధీ గారి నాయకత్వం
ఇంకా ప్రయాసం సాధించుకొని కేవలం అంటే చిన్నదంటే ఒకటి వేరే చిన్న చిన్న ప్రాంతీయ పార్టీలకు ఇంత ఇంత ఉంటాయి, కానీ యావత్ దేశాన్ని లో ఉన్నటువంటి అన్ని పక్షాలు కూడా ప్రతిపక్షాన్ని, పాలక పక్షాన్ని అందరూ కూడా ఒప్పించి ఏకాభిప్రాయ సాధన తీసుకున్న తర్వాత చేసింది. సొంత పార్టీ నష్టపోతుంది ఆంధ్ర రాష్ట్రంలో అని తెలిసినప్పటికీ కూడా అయినప్పటికీ కూడా పర్లే, తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్షలకు, ప్రజల యొక్క త్యాగాలకు ఆ మరవకుండా మరి ఇచ్చింది అంటుంటుంది కేవలం సోనియా గాంధీ గారు. ఎందుకంటే ఎప్పుడే కానీ ఈ దేశానికి రక్షణ ఇచ్చిందని కూడా కాంగ్రెస్ పార్టీ. తద్వారా కాంగ్రెస్ పార్టీ ద్వారానే ఇలా దేశం కూడా ఎంతమంది ఎన్ని వేల కుటుంబాలు, ఎన్ని వేల కులాలున్నా, మతాలున్నా, ప్రాంతాలు ఉన్నప్పటికీ కూడా అందరి ప్రజల యొక్క ఆకాంక్షలను కూడగట్టుకొని తీసుకొని పోయి తీసుకుపోయే ఏకైక దేశం అది భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ. ఇలా చాలామంది చెప్తుంటారు, ఎందుకు మనకి ఈరోజు 70 సంవత్సరాల స్వాతంత్రం వచ్చింది? దేశద్రోహులు ఉండేపటికనే, ఆ యొక్క దేశంలో ఉండేపటికనే ఇంత ఆలస్యమైంది. అయినప్పటికీ కూడా ఏంటంటే కులాలు వేరైనా మతాలు వేరైనప్పుడు కూడా అందరూ కలిసిమెలిసి జీవనం చేయాలనే ఆకాంక్షతోని తీసుకుపోయింది ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. ముఖ్యంగా తెలంగాణ ఆవిర్భావానికి కానీ అతిపెద్ద పాత్ర సోనియా గాంధీ గారిదే. సోనియా గాంధీ గారి జాతీయంలో ఉన్నటువంటి మొత్తం 594 మంది ఎంపీలతో పాటు మిగతా వేరే జాతి గుర్తింపు పొందిన రాజకీయ పార్టీలన్నీ కూడా ఏకతాటిపై తీసుకొచ్చి అప్రయాన్ని కొన్ని పార్టీలు వ్యతిరేకించినప్పటికీ కూడా మరి ఈరోజు తెలంగాణను ప్రకటించిన వ్యక్తి మహానాయకురాలు శ్రీమతి సోనియా గాంధీ. ఈరోజు ఆమె పుట్టిన శుభ సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఏ ఆశ ఆకాంక్షలకైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదో తదనుగుణంగా మనమందరం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మనమందరం కూడా మరి ఇక్కడ ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు కూడా మనం చేపట్టి ఒక తాటిపై తీసుకుపోయి ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, అటు రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో కానీ, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వంలో ఉన్నటువంటి పార్టీని బలోపేతం చేసే దిశగా మనమందరము మనం ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ యొక్క సిద్ధాంతాలకు, పార్టీ నిర్ణయాలకు అందరూ ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రజల్లో మమేకమైపోయి కార్యక్రమాన్ని పార్టీ చేసినటువంటి అన్ని ప్రజలకు, లబ్ధిదారులకు అందజేసే విధంగా కృషి చేయాలని ఈ సందర్భం కోరుకుంటూ మీ అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. స్వపక్షము, ప్రతిపక్షము వీళ్ళందరినీ కూడా సమన్వయం చేసి ఏకతాటిపై తీసుకొచ్చి మరి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసింది. సోనియా గాంధీ బాగా తెలుసు, తెలంగాణ ప్రజలు చాలా అమాయకులు, వీరికి అన్యాయం జరిగింది, న్యాయం జరగాలని చెప్పేసి ఆ తలంపుతోని ఆ మహాతల్లి మరి మనకు తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది. ఇక ఎవడో ఒకడు దొంగ దీక్ష చేసి దొంగతనం చేసుకొచ్చి మాట్లాడి చేసుకొచ్చి వాళ్ళు మాట్లాడుతూ అంటున్నారు. కానీ కాదు, వాళ్ళు ఏముండే, వాళ్ళ బతుకులు ఏముండే. అమ్మ నువ్వే దేవత, నువ్వేది ఇచ్చిన మాట ఆఫ్టర్ ముగ్గురు నలుగురు అవుతుందా? కాదు. అయినప్పటికీ కూడా దేశంలో అన్ని పక్షాలను ఏకతాటిపై చేసి తెలంగాణ రాష్ట్రం మనకి ఇచ్చింది. ఎందుకు ఇచ్చింది? ఇలా ఉద్యోగ అవకాశాలు కానీ, ఇలా వ్యాపారంలో కానీ, ఇంకొక కానీ ఇంకో రకంగా చెయ్యాలి. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మనము ఇలా సోనియా గాంధీ గారి జన్మదినాన ప్రతిన పూని కాంగ్రెస్ పార్టీ నాకేమిస్తుంది నేను తింటున్నాను కాదు, నేను ఇంతమంది వెళ్ళా ఇప్పుడు ఉన్న చూసిన పొద్దున్న రిపోర్ట్ వస్తే లీడర్ అయిన సందర్భంగా చెప్తాను.
మీ డివిజన్ ప్రెసిడెంట్ ముక్కు నాకు తెలియదు, ముఖం నాకు తెలియదు, అయినప్పుడు కూడా ఏరియా కమిటీ మెంబర్ నేను వేసిన, వాడు నిజమైన కార్యకర్త అని చెప్పేసి వచ్చి నాకు ఫోటోలు వేయలేదు, నా పేరు కూడా ఎత్తలేదు. కానీ నిజమైన వాడు ఈరోజు మైనార్టీలో ఉన్నాడు కాదు, ఇలా పాషా ఉన్నాడు, జనరల్ సెక్రటరీకి వేసిన. వీళ్ళు రేపు వచ్చే కార్పొరేట్ ఎలక్షన్లో కూడా ఇలా మేము ఉన్నప్పుడు కూడా నేను ఇక్కడ కాంగ్రెస్కి ఇచ్చినాం, మాలలకు ఇచ్చినాం, మాదిగలకు ఇచ్చినాం, బీసీల గౌడుకి ఇచ్చినాము, ముదిరాజుకి ఇచ్చినాము, పద్మశాలికి ఇచ్చినాం, గెలిపించిన. ఆ రకంగా నేను కాదు, కాంగ్రెస్ పార్టీ అంటే నేను కాదు, మనము అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని ప్రాంతాలు ఉన్నదే కాంగ్రెస్ పార్టీ. లీడర్ అంటోడు ఎవడో మాట్లాడి చెప్పి ఇలా చేసామనుకుంటుంటే అది మనం మిగిలిపో, మనం ఒక్కరి అన్ని పోస్టులు ఉండము. 10 మందిని తయారు చేయాలా, 10 మందిని చేయాలా. మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి త్యాగాలను గుర్తుపట్టుకొని చేసుకుని తెలంగాణ రాష్ట్రం ఇప్పించడానికి 594 మంది ఉండాలి. కుటుంబం కూడా మాకు ఇలా యువతి తెలంగాణ అంటే సోనియా గాంధీ అని మాట్లాడుతున్న వాడు మనిషి అంటారో ఏమంటారో నేను అర్థం చేసుకోవాలా. అక్కడేం మాట్లాడకుండా చేయకుండా చేసుకుంటే ఏదైతుందో అందరు తీసుకొచ్చి చేసిన ఘనత శ్రీమతి సోనియా గాంధీ గారి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ గాంధీ గారి యొక్క జన్మ సందర్భంగా మరొకసారి మీ అందరూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
కుత్బుల్లాపూర్కి మంచి ఫౌండేషను, ఎన్నో బస్తీలకు తన వంతు ప్రయత్నం చేసి ఈరోజు కుత్బుల్లాపూర్లో ఇంత పెద్దన ఉన్నదంటే ఇట్లాంటి యొక్క మా ప్రతాపన్న గారి యొక్క ఆశీర్వాదం అని చెప్పి చెప్పక తప్పదు. గత రోజుల్లో కూడా ఇప్పుడిప్పుడు వచ్చిన నాయకులు కాకుండా ఎంతోమంది నాయకులు ఉన్నా పోయినా ఒక మంచి హై లెవెల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ జెండాను భుజ స్కంధాల మీద వేసుకొని నేను ఒక వ్యక్తిగా, నేను ఒక కాంగ్రెస్ జెండా కింద పనిచేస్తూ నేను ఒక కాంగ్రెస్ వాదులకు సాయం చేయాలని చెప్పి కాంగ్రెస్ వాదులకు మేలు చేయాలన్న ఆలోచన విధానంతో ఉన్నటువంటి ప్రతాపన్న గారు ఒక 3 సార్లు డిసిసి చేసినటువంటి ఘనత కూడా అన్నకున్నదని చెప్పక తప్పదు. అదేవిధంగా ఈరోజు సోనియా గాంధీ గారి యొక్క బర్త్డే సందర్భంగా మనమందరం కూడా అదృష్టవంతులము. ఎందుకంటే అన్నగారు ఏదైతే పాత రోజుల్లో ఏదైతే మూవ్మెంట్ చేసిర్రో అదే రకంగా ఇప్పుడు కూడా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోవాలనే ఆలోచన విధానంతో ఈరోజు సోనియా గాంధీ గారి యొక్క బర్త్డేకి విచ్చేసినందుకు మా గాంధీనగర్ 127 డివిజన్ తరఫున అందరం కూడా అన్నకు స్వాగతం పలుకుతున్నాము. ఈ సందర్భంగా అన్నగారి యొక్క సందేశం ఇవ్వాల్సిందిగా.
हमारे एक डीसीसी रंगारेड्डी जिला के जो है ना हमारे प्रतापन्ना के साथ मिलकर जो है ना आज यहाँ पर सोनिया गांधी का जो है ना बर्थडे मनाने का जो है ना हमको मौका मिला है। और ये मौका हमारे को और ये हमारा कीमती वक्त आप निकाल के यहाँ पर आके हमारे को जो है ना ये एक हिसाब से जो है ना हमारे को एक भरपूर जो है ना हमको भरोसा दिया है कि भाई हम आपके साथ है बोल के। और मैं ये बोलना चाह रहा हूँ कि भाई तेलंगाना कई सालों से एजिटेशन चलते हुए जो है ना आया, मगर हमारे सोनिया गांधी मैडम जी जो है ना 2014 में जो है ना तेलंगाना को सेपरेट किया और वो सेपरेट करके जो है ना तेलंगाना को अच्छे मकाम पर पहुंचाने की जो है ना उनकी ख्वाहिश थी। तो आज अल्हम्दुलिल्लाह आज 2023 में जो है ना हमको हमारी कांग्रेस की हुकूमत फिर इख्तिताम पर आई है यहाँ पर। और इस इख्तिताम पर आने के बाद में भी जो है ना हमारी सोनिया गांधी मैडम जी ने यहाँ पर तेलंगाना में बहुत सारे स्कीम्स जो है ना लागू किए हैं, वो स्कीम्स इम्प्लीमेंट हो रहे हैं। इंशाअल्लाह आने वाले वक्त में भी जो है ना और जो स्कीम्स है वो भी कंप्लीट होने के लिए इख्तिताम पे है। लिहाजा आप लोगों से गुजारिश करता हूँ कि भाई कांग्रेस की पार्टी है, कांग्रेस एक पार्टी नहीं, एक कांग्रेस एक जो है ना महासागर है, इसमें जो है ना।
ఈరోజు ముఖ్యంగా మన సోనియా గాంధీ బర్త్డే, మన కేఎం ప్రతాప్ గారు సీనియర్ నాయకులు, మన కుత్బుల్లాపూర్ ఏరియా కాదు, మేడ్చల్ డిస్టిక్ కూడా అతను డిసిసి ప్రెసిడెంట్గా ఎన్నోసార్లు 3 పర్యాల వరకు ఉండే అతని సారథ్యంలో ఎంతో ఘనత మేము సాధించుకున్నాం ఇక్కడ. అదే అనుభూతితో మేము ఇక్కడ అందరు జమ అయి మళ్ళీ సోనియా గాంధీ యొక్క ఏదైతే మనకు తెలంగాణ ఇచ్చిండ్రో వాళ్ళ యొక్క బర్త్డేను మనం ఈరోజు మనం ఘనంగా జరుపుకుంటున్నాం. అంటే దీనికి ఘనత మా కేఎం ప్రతాప్ గారిదే. అతని ఆధ్వర్యంలో కూడా మనం ఏది कर रहे हैं, हम जो कर रहे हैं, करने जा रहे हैं, ये सिर्फ सोनिया गांधी की बदौलत है आज तेलंगाना हमको मिला। तेलंगाना मिलने से ही आज हम यहाँ पर जो इतने लोग इकट्ठे हुए, शान शौकत से जो है इनका बर्थडे हम मनाने के लिए यहाँ पर सब इकट्ठा हुए। तो पेंशन से बढ़ के फायदा कमा रहा। उस तरीके से आज इलेक्ट्रिसिटी बिल में भी बहुत सारा कटौती हुआ। इस तरीके से जो है हम कांग्रेस के दौर में जो है ना हम और भी स्कीम्स जो है ऋण माफी वगैरह उसको आगे बढ़ाने के लिए कोशिश करें। इसके लिए हम के प्रताप साहब हमारा साथ देंगे।